పాప వినాశనం అండి. పాప వినాశనం, పాప వినాశనం అండి. పాపనం తిరుమల తిరుపతి దేవస్థానం వారిది పాప వినాశనం అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప వినాశనం, పాప వినాశనం అండి. లైక్ చేసి షేర్ చేసుకోండి. పాప వినాశనం, పాప వినాశనం అండి. చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. పాప వినాశనం అండి. పాప వినాశనం అండి. లైక్ చేసి షేర్ చేయండి. చూడండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది ఇక్కడ. ఈ వాతావరణం చాలా బాగుందండి. చూడండి ఎంత పాప వినాశనం. కిందికి వెళ్తున్నామండి, పాప వినాశనం వెళ్తున్నాం. చూడండి, ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తుంటామండి. లైక్ చేసి షేర్ చేయండి. పాప వినాశనం చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. పాప వినాశనం, పాప వినాశనం అండి. లైక్ చేసి షేర్ చేయండి. పాప వినాశనం, పాప వినాశనం అండి. పాప వినాశనం, పాప వినాశనం అండి. లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. పాప వినాశనం. Hi, how are you? ఓహోహోహో, hi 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 hi. పాప వినాశనం అండి. చూడండి, లైక్ చేసి షేర్ చేయండి. పాపనాశనం అంటాం మనం. పాపనాశనం గార్డెన్ అండి ఇది. పాపనాశనం గార్డెన్ రండి, చూడండి పాపనాశనం. లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. పాపనాశనం, పాపనాశనం. ఇది గార్డెన్ అండి, గార్డెన్. తిరుమల తిరుపతి దేవస్థానం అండి ఇది. తిరుమల తిరుపతి దేవస్థానంలో పాపనాశనం గార్డెన్ అండి ఇది. పాప వినాశ నాశనం గార్డెన్ ఒక వారదండి, బ్రిడ్జి కట్టారండి, డ్యామ్ కట్టారు. చూడండి, పాపనాశనం వారధి కూడా కట్టారు. ఎలా ఉందో చూడండి, చూడండి, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. పాపనాశనం, పాపనాశనం, పాపనాశనం అండి. కొంచెం ముందుకెళ్తే పాపనాశనం వచ్చేస్తాయండి. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాపనాశనం, పాపనాశనం అండి. ఇట్లా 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 రావాలి. పాపనాశనం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మంకీ ఎట్లా తింటుందో. ఉడత ఉడతనే కదా, వీడియో తీసుకో, నేను అలా తీయబ్బా.
ఆ! తీసిన ఆల్రెడీ అక్కడ వరకు తీసిన.
ఎక్కడ మళ్ళీ కూడా చూడండి ఉడత ఎట్లా తింటుందో చూడండి. పాపనాశనంలో ఉడత అండి. చూడండి
అడవి ఉడత.
అడవి ఉడతనటండి, అడవి ఉడత చూడండి, అడవి ఉడత, అడవి ఉడతనటండి. చూడండి చూడండి అదో ఎలా తింటుందో పాపనాశనంలో అడవి ఉడత.
పొట్టు చూడు ఎంత మంచిగా ఒలుసుకొని తింటుంది అది.
చూడండి
పొట్టు మొత్తం ఒలిచేస్తుంది.
నాన్న కొంచెం మీరు పెడుతున్నారు, అది తీయండి, తీయండి, ఏం కాదు. చూడండి పాపనాశనం, అడవి ఉడత పాపనాశనం అండి. ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ వాటర్ పోల్ ఉండండి, ఇప్పుడు వాటర్ పోల్ తీసేసారు. ఇది వాటర్ పోలే కానీ దీన్ని ఈ విధంగా కట్టారండి. అగో చూడండి పాపనాశనం, ఇది పాపనాశనం అండి. చూడండి పాపనాశనం. లైక్ చేయండి, షేర్ చేయండి, గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి. చూడండి పాపనాశనం అండి, ఎలా ఉందో చూడండి. లైక్ చేసి షేర్ చేయండి. గోవిందా గోవిందా అనండి. పాపనాశ తీర్థం అండి ఇది. గోవిందా గోవిందా అనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోవిందా గోవిందా అనండి. జై మాతాకి, జై మాతాకి, జై మాతా.